అనేక పనులు నేను ఎంపీ అయిన మొదటి నుంచి కూడా, మొదటి రోజు నుంచి 2014 అడుగుతుంటే నా ఆటో నగరం, నేను రవాణా రంగం, నా ఆటో నగరం, ఈ రెండు కూడా నా ప్రాణంతో సమానం. అట్లాగే నాకు విజయవాడ అంటే నాకు చాలా పిచ్చి, ఒక రకమైన పిచ్చి. కాబట్టి ఈ నగరం అంటే నాకున్నటువంటి ప్రేమతో నేను ఏదైనా చేస్తానని చెప్పి అనేక కార్యక్రమాలు చేశాం. తర్వాత మళ్ళీ నేను రెండోసారి ఎంపీ అయినప్పుడు ఈ వాటర్ ట్యాంక్ గురించి 6 లక్షల కెపాసిటీ వాటర్ ట్యాంక్ కావాలి, ఈ ప్రాంతం అంతా కూడా ఇంతవరకు వాటర్ కనెక్షన్ లేదని నేను ఆశ్చర్యపోయా, ఎందుకు ఇంతవరకు లేదని. వెంటనే సరే నేనేమో అప్పుడు అపోజిషన్లో ఉన్నాను, తెలుగుదేశం పార్టీలో ఉన్నా. మరి ఏం చేయాలని అనుకున్నప్పుడు సరే నా ఎంపీ నిధుల నుంచి ఇస్తాను, ఎంత అవుతుందో ఎస్టిమేట్ ఏమంటే ఆ ఎస్టిమేట్ ప్రకారం నా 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 అందుబాటులో ఈ వాటర్ ట్యాంక్ ఉండటం నిజంగా అదృష్టం. ఎందుకంటే గ్రౌండ్ లెవెల్ నుంచి వచ్చిన ఫీడ్బ్యాక్ బట్టి మేము పనిచేయగలం. అవినాష్ అయినా, నేనైనా, ముఖ్యమంత్రి గారైనా, ప్రధానమంత్రి గారైనా కింద మాకు ఇది రిక్వైర్మెంట్ ఉంది ప్రజానీకానికి, పబ్లిక్ అని మనకు తెలిస్తేనే. అట్లా ఆటో నగర్ ఇష్యూస్ ఎప్పటికప్పుడు మన ఈ టెక్నికల్ అసోసియేషన్స్ ద్వారా కానీ, మన ఐలా ద్వారా కానీ అందరూ నాకు ఎప్పటికప్పుడు చెప్పడంతో చాలా వరకు చేసాం. ఇది కూడా నా ద్వారా జరగటం. అట్లాగే దాదాపు 2 కోట్ల 30 లక్షలు మన ఫండ్ నుంచి, అట్లాగే ఐలా నుంచి దాదాపు కోటి రూపాయలు, దానికి మన అవినాష్ కూడా చాలా సహకరించాడు. అట్లా ఖచ్చితంగా మనం చేయాలనుకున్న దాంట్లో ఎటువంటి సందేహం లేదని చెప్పి దాన్ని కూడా గో అహెడ్ ఇచ్చిన తర్వాత వెంటనే పనులు మొదలుపెట్టి చేసాం. పనులు పూర్తి చేసిన ఐలాకి, ఐలా ఇంజనీర్స్కి, కాంట్రాక్టర్స్కి అందరికీ కూడా నా కృతజ్ఞతలు.